పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. He lifts, ఆయన లేపును అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మలను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తున్నా. క్రీస్తునాథుని యందు ప్రియుల సహోదరి సహోదరులారా, ఈనాడు సత్యశ్రీ సభ పవిత్ర సిలువ విజయ మహోత్సవాన్ని కొనియాడుతున్నది. వాక్య పఠనాల్లోనికి, వాక్య ధ్యానానికి వెళ్ళే ముందు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేద్దాం. పునీత మ్యాక్సిమిలియన్ కోల్బే పోలాండ్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన జనవరి 7, 1894వ సంవత్సరంలో జన్మించాడు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ పోలాండ్ దేశంపై దండెత్తి వచ్చింది. అనేక మందిని బానిసలుగా తీసుకెళ్లారు, పోలాండ్ను ఆక్రమించారు. ఈ మ్యాక్సిమిలియన్ కోల్బే ఈ జర్మనీ నియంత హిట్లరు ఆయన స్థాపించిన నాజీ పార్టీకి వ్యతిరేకముగా వారు చేస్తున్నట్టు దురాక్రమణలు, వారు చేస్తున్నటువంటి భయానకమైనటువంటి హింసాపాతానికి వ్యతిరేకముగా ఆయన అనేక రచనలు చేశాడు, అనేకమైన వ్యాసాలు రాశాడు, ప్రజలను సమాయత్తపరిచాడు, ప్రజలను నైతికముగా వారిని సమాయత్తపరిచాడు, బలపరిచాడు. కనుక ఈ యొక్క వ్యక్తిని చెరసాలలో వేశారు. ఈ చెరసాలలో అనేక మందిని మరణశిక్షకు గురి చేశారు, కొంతమందిని యావజ్జీవం చేశారు. కనుక మ్యాక్సిమిలియన్ కోల్బే చెరసాలలో వేయబడ్డాడు. ఆ చెరసాలలో వేయబడినప్పుడు ఆయన తోటి ఖైదీలను చూసి చలించిపోయాడు. మరి ముఖ్యంగా ఒక వ్యక్తి మరణశిక్ష గురైనప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని, ఆ వ్యక్తిని చూసినప్పుడు ఆయన ఎంతగానో చలించిపోయాడు. ఎందుకంటే ఆ వ్యక్తికి భార్య, అనేక మంది పిల్లలు ఉన్నారు. కనుక ఆ వ్యక్తిని చూసి జాలి చెంది ఆ వ్యక్తి కోసం తన ప్రాణాన్ని ఇవ్వటానికి సంసిద్ధమయ్యాడు. అయితే ఆయన ఆ వ్యక్తి వద్దకు వచ్చి పలికినటువంటి ఈ మాట, నా ప్రియ సహోదరుడా, దేవుని మహిమ కోసం రగులుతున్న నా హృదయం నన్ను నీ స్థానంలో ఉంచాలని ఉవ్విళ్ళూరుతుంది అని పలికాడు. నా ప్రియ సహోదరుడా, దేవుని మహిమ కోసం రగులుతున్నటువంటి నా హృదయం నన్ను నీ స్థానములో ఉంచాలని ఉవ్విళ్ళూరుతుంది అని చివరి మాటలు పలికి ధన్యమరణం పొందాడు మ్యాక్సిమిలియన్ కోల్బే. క్రీస్తును ప్రతిబింబించాడు. క్రీస్తు పోలినటువంటి ప్రేమను ఆయన కల్పించాడు. క్రీస్తులాగా తన జీవితాన్ని పణంగా పెట్టడానికై క్రీస్తు బాటలో నడిచాడు పునీత మ్యాక్సిమిలియన్ కోల్బే. నీ స్నేహితుని కొరకు ప్రాణంబునిచ్చినచో ఆ ప్రేమ కన్నా వేరే లేదని యేసువే నేర్పినాడు ప్రేమతో చేయుడని. కనుక తన స్నేహితుని కొరకు ప్రాణమర్పించుట కంటే ఎక్కువ ప్రేమ మరొకటి లేదు అని ప్రభు పలికినటువంటి మాటలను ఈ మ్యాక్సిమిలియన్ కోల్బే రుజువు చేశాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనములో మనం చూస్తాం. కనుక ప్రేమ ఇంతటి త్యాగానికి ఆయనను తీసుకెళ్ళింది. ఈ క్రీస్తు ప్రేమే తనను తాను ఆత్మబలి, తనను తాను సమర్పించుకోవటానికి, త్యాగము చేయటానికి, ఆ ప్రాణార్పణ చేయటానికి సంసిద్ధతమైంది. ఏంటి ప్రేమకున్నటువంటి గొప్ప బలం? ఏంటి ప్రేమకున్నటువంటి శక్తి? ఏంటి ప్రేమ? అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ ప్రేమ? ఎక్కడి నుంచి వచ్చింది? మనం అనేక ప్రేమ పాటలు పాడుతాం. ముఖ్యంగా పెద్ద బేస్తవారం రోజు శిష్యుల కాలు కడిగే సమయంలో, నూతన ఆజ్ఞ ఇచ్చే సమయంలో, కడరాత్రి భోజన సమయంలో అనేక పాటలు పాడతాం. తల్లిదండ్రుల ప్రేమ, భార్య బిడ్డల ప్రేమ, ప్రేయసి ప్రియుల ప్రేమ, ఆస్తి అంతస్తులు కలలా నీడలా కరిగిపోతాయి. ఎన్నెన్నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని దివ్య ప్రేమ. ప్రేమ దేవుని ప్రేమ, అది ఎవ్వరు కొలవలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఈ ప్రేమ ఎక్కడిది? భువి నుంచి వచ్చింది కాదు, భూమి నుంచి దొరికేది కాదు, తల్లిదండ్రుల నుంచో భార్య బిడ్డల నుంచో లేకపోతే లోకం నుంచి వచ్చేది కాదు. ఈ ప్రేమ దేవునిది, అది దేవుని నుండి పుట్టినది అంటుంది వాక్యం. యోహాను రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసినట్లయితే, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక మనము పరస్పరము ప్రేమింతము. ప్రేమించువాడు దేవుని మూలముగా జన్మించినవాడు, అతడు దేవుని ఎరిగినవాడు. ప్రేమించువాడు దేవుని ఎరిగినవాడు. దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపని వాడు దేవుని ఎరగని వాడే.
ప్రియ సహోదరి సోదరులారా, పాప సంకీర్తనం చేసిన తర్వాత పూజలో కానీ అనేక సందర్భాల్లో మనము ఉత్తమ మనస్తాప జపం చెప్తాం. ఉత్తమ మనస్తాపం, మనస్తాపములో మిన్నది అయినది అగ్రగామి ఉత్తమ మనస్తాపం. ఏమిటి ఉత్తమ మనస్తాప జపము? సర్వేశ్వర స్వామి దేవరవ మితిలేని సకల మేలుల స్వరూపులై ఉండుట వలన సకల వస్తువుల కంటే మేము అధికముగా భూలోకములో కానీ ఈ లోకములో కానీ ఎక్కడైనా కానీ ఇదన్నిటికంటే అన్నిటికంటే మిమ్మలను అధికముగా ప్రేమిస్తున్నాను. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సకల వస్తువుల కంటే, వ్యక్తుల కంటే, శక్తుల కంటే, అన్నిటికంటే మిన్నగా ప్రేమిస్తున్నాను. మరి పాపం ఎందుకు జనిస్తుంది? దేవుని కంటే నువ్వు మిన్నగా భార్యను కానీ, బిడ్డలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, భూములు కానీ, చివరికి తన ప్రాణం ప్రేమించేవాడు నాకు యోగ్యుడు కాడు. కనుక పాప జీతం మరణం. దేవుని కంటే నువ్వు మిన్నగా ఏదైనా ప్రేమిస్తే నీవు పాపానికి, శాపానికి, లోకానికి, చీకటికి, మరణానికి దాసుడు అవుతావు. కనుక నిన్నే నేను అధికముగా ప్రేమిస్తున్నానయ్యా అని పలుకుతున్నాను, మనస్తాపడుచున్నా. నీకంటే మిన్నగా వ్యక్తులను, శక్తులను, ప్రదేశాల, మనస్తత్వాల, ఆలోచనలను, శరీరాన్ని, శారీరక అనుభూతులను, మానసిక అనుభూతులను ప్రేమించాను. అందుకే పాపం కట్టుకున్నా. కనుక నేను మనస్తాపడుచున్నాను, దుఃఖపడుచున్నాను, మనస్తాపడుచున్నాను. నీకు విరోధముగా నేను పాపము చేసితనని మనం దుఃఖపడుతున్నా. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4వ వచనము ద్వారా 4వ వచనం మనం చూసినట్లయితే, మీ దేవుడైన ప్రభువుని పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణశక్తితో, పూర్ణ హృదయముతో మీరు ప్రేమించండి. ఆ ప్రేమను గురించి ముచ్చటించుకోండి, మీ బిడ్డలకు బోధించండి, మీ ఇరుగు పొరుగు వారికి బోధించండి. ఇంటున్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా దీని గురించే మీరు ముచ్చటించుకోండి. మీ నొసటికి రాసుకోండి, మీ నొసటికి కట్టుకోండి, చేతుల్లో కట్టుకోండి, నగర ద్వారంలో కట్టుకోండి. ఈ ప్రధానమైన ఆజ్ఞని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. ఇదే నీ తలంపు కావాలి, ఇదే నీ ఆలోచన కావాలి. దైవ ప్రేమ అణువణువున ప్రతి రక్త బిందువులో ఇంకితే ప్రియ సహోదరుడా, నీవు లోకానికి దగ్గర కావు, పాపానికి దగ్గర రావు, శరీరానికి దగ్గర కావు. ఈ లోకాచారాలకు, లోక అనస్తత్వాలకు, లోక అనుభూతులకు, లోక భయాలకు, లోక పిరికితనానికి నువ్వు గురి కావు ప్రియ సహోదరి సహోదరుడా. కనుక ఈ ప్రేమను అందించటానికే దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. ఈనాటి శుభవార్త సెలవిస్తూ ఉంది. ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడి లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని మనకు ప్రసాదించాడు. ఆయన విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవితాన్ని పొందుకుంటాడని ప్రభు అభయమిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, దేవుణ్ణి అడిగి చూశావా?
ప్రభువా, నీవు నన్ను ఎంతగా ప్రేమించావు, ప్రభువా నీ ప్రేమ ఎంత గొప్పది అని నువ్వు దేవుని అడిగి చూడు. దేవుడిచ్చే సమాధానం ఏమిటో తెలుసా? తన కుమారుని సిలువను చూపిస్తూ, నింగికి నేలకు మధ్య వేలాడుతున్నటువంటి ఆ ప్రభును చూపిస్తూ పలుకుతున్నాడు, నా సహోదరుడా, నా సహోదరి, ఇదిగో నా ప్రేమను చూడు, నా కుమారుని చూడు, నింగికి నేల మధ్య వేలాడుతున్న నా కుమారుని చూడు, నేను ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా ప్రేమ ఎంత ఎంత ఉన్నతమైనదో, ఎంత లోతైనదో, ఎంత దీర్ఘమైనదో నా కుమారుని చూడండి అని ఆయన మనందరినీ కూడా ఆ సిలువ మ్రాని వైపు చూపిస్తూ ఉన్నాడు, సిలువ మరణం వైపు చూపిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, మరి ఆ సిలువ ప్రేమకు ఏమైనా కొలమానది ఉందా? కొలత ఉందా? ఏమైనా నిబద్ధత ఉందా? ఆ సిలువ ప్రేమను, తండ్రి ప్రేమను ఎంత ఎవరైనా కొలవగలుగుతారా? కొలమానం ఏమైనా ఉందా అంటే పరిశుద్ధ గ్రంథం మనం చూడవచ్చు, ఉంది కొలమానం. ఏంది ఆ కొలమానం అంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్లయితే, క్రీస్తు మనలను తండ్రి దేవుడు కుమారుని ద్వారా మనలను ప్రేమించినందుచేత దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణగా బలిగను మన కొరకై తన ప్రాణములను సమర్పించెను. అట్లే మీరును ప్రేమతో నడుచు. ఇదే కొలమానం. అట్లే మీరును ప్రేమతో నడవండి. ఇదే నిబద్ధత. ఆయన మనకిస్తున్నటువంటి మార్గదర్శకత్వం, ఇదే ఆయన మనకిస్తున్నటువంటి కొలమానం. మనల్ని ప్రేమించాడు కాబట్టి క్రీస్తు ద్వారా దేవుడు మనల్ని ప్రేమించడం ద్వారా ప్రేమించాడు కాబట్టి ఆయన క్రీస్తును మన కొరకు సువాసన వెదజల్లే అర్పణగా. ఎలా సువాసన? కలవారి రక్తసిక్తమైన స్థలం, ఈగలు, దోమలు, నక్కలు, అనేకమైన జంతువులు, కీటకాలు, పక్షులు, రాబందులు తిరిగే స్థలం. ఏ తిరిగాడ సువాసన, దుర్వాసన వస్తుంది కదా, భయానకంగా ఉంటుంది కదా. ఏ తిరిగేది ఏమి తిరిగేది సువాసన? ఎందుకు? అర్పణ దేవునికి సంప్రీతినిచ్చిందంట. ఎందుకు? దైవ చిత్తమే, దైవ ప్రణాళికే పరమావధిగా జీవించాడు కాబట్టి. సొంత శక్తి, సొంత బుద్ధి, సొంత జ్ఞానం లేదు కాబట్టి. నీ చిత్తమే, నీ ఆలోచనే, నీ రాజ్యమే, నీ చిత్తమే, నీ శక్తే, నీ బలమే, నీ రాజ్యం రావాలయ్యా, నీ చిత్తం జరగాలి, నీ ప్రణాళిక జరగాలి. ఆయన రిక్తులు చేసుకొని ఎక్కడ కూడా సమానత్వం కోరుకోలేదు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చూస్తాం. ఎక్కడ సమానత్వం కోరుకోలేదు, వినయాన్వితుడై శిలువ మరణం వరకు జయించాడు. అందుకే దేవుడు ఆయన లేవనెత్తాడు.
పరలోక భూలోక పాతాలన్నిటికంటే గొప్ప నామాన్ని ఇచ్చాడు. ప్రతి నాలుక ఏసనాలి, ప్రతి మోకాలు ఆయన ముందు మోకరించాలి, ప్రణమిల్లాలి. ఇది దేవుడు ఆయనకి ఇచ్చినట్టు అంతస్తు. ఆయన చేసినటువంటి ప్రాణార్పణకు, ఆయన అర్పించినటువంటి సమర్పణ జీవితానికి దేవుడిచ్చినటువంటి గొప్ప అంతస్తు. ప్రియ సహోదరి సహోదరుల, సువాసననిచ్చింది, సంప్రీతినిచ్చింది ఆయన యొక్క అర్పణ. కనుక సువాసనతో కూడిన అర్పణగా, బలిగా మనందరి కొరకు తన ప్రాణములను అర్పించెను అంటుంది. కొలసీ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, అతడు ఆత్మయందలి మీ ప్రేమను గురించి మాకు చెప్పి ఉన్నాడు. ఈ ప్రేమకు బలమేంటిది? పరిశుద్ధాత్మే. పరిశుద్ధాత్మే దానికి బలం, పరిశుద్ధాత్మే దానికి బలము. కనుక అతడు ఆత్మయందలి మీ ప్రేమను గురించి మాకు చెప్పి ఉన్నాడు. ప్రేమ చేసే గొప్ప కార్యాలేంటి? అది ఎప్పుడు ప్రయాసతో ఉంటుంది. వినమ్రతే దాని యొక్క నైజం. ఈ ప్రేమ విధేయించటమే, దేవుని చిత్తానికి లోబట్టమే, ఆత్మే దాని యొక్క బలము. ప్రయాసపడి పనిచేయటమే దానికి ఉన్నటువంటి ప్రతిఫలము. ప్రియ సహోదరి సహోదరులారా, మరణం వరకును, శిలువ మరణం వరకు ఆయన విధేయించాడు. విధేయతే దానికి నిదర్శనము. యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 2-3 వచనాలలో, దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలకు విధేయులమగుట ద్వారా మనము దేవుని బిడ్డలమని, దేవుని బిడ్డలను ప్రేమించుచుంటిమని మనకు తెలియను. దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలకు విధేయులమగుట ద్వారా మనము దేవుని బిడ్డలను ప్రేమించుచుంటిమని మనకు తెలియను. కనుక విధేయతే దానికి నిదర్శనం, పరిశుద్ధాత్మే దానికి బలం. ప్రియ సహోదరి సహోదరుడా, ఫిలిప్పీ పత్రికలో ఆ యోహాను శుభవార్త 6వ అధ్యాయం 38వ వచనములో ప్రభు అంటున్నాడు, నేను పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చింది నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికే కానీ నా ఇష్టానుసారము చేయటం కాదు. నా రాజ్య, నా చిత్త, నా ప్రణాళికను, నా ఉద్దేశం నెరవేర్చడానికి కాదు. ఆయన చిత్త నెరవేర్చడమే నా ఆహారము, నా పని. ఆయన పనిని కొనసాగించడమే నా పని అన్నాడు. ప్రేమ ఇంతటి ఇంతటి ఫలాలను తీసుకొస్తుంది. క్రీస్తు యేసు తండ్రికి విధేయించడం ద్వారా ఇంతటి ఫల సహాయాన్ని, ఇంతటి రక్షణను, ఇన్ని ఆశీర్వాదాలను, ఇన్ని అనుగ్రహాలను తీసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఒక జాతికి, ఒక కులానికో, ఒక వర్గానికో, దేశానికి పరిమితము కాదు. ఆయన ప్రేమ లోకమును ఎంతో ప్రేమించి, ఆయన ప్రేమ అతీతమైనది.
ఆయన ప్రేమ సార్వజనీకమైనటువంటిది. కనుక ఆ ప్రేమ ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడు. కనుక ఆయన ప్రేమను తాకగలిగితే కనుక, ఆయన ప్రేమను స్పృశించగలిగితే కనుక, ఆయన ప్రేమను అనుభవించగలిగితే తప్ప, అనుభవిస్తే నీ జీవితంలోనికి అపవాది, లోకము, లోకక్రియలు, లోక దుర్గుణాలు, లోకాకర్షణలు, లోక ప్రభావాలు నీ జీవితంలో ప్రవేశించ ప్రియ సహోదరుడా. క్రీస్తు మన ఆ విధంగా ప్రేమించబట్టే అంతటి ఆత్మార్పణతో కూడిన అంతటి సంపూర్ణమైనటువంటి బలిని మనందరికీ అర్పించాడు. అందులో మచ్చ కానీ, మరక కానీ, ముడత కానీ ఏదీ లేదు. దివ్యముగా తన ఆత్మను, ప్రాణమును, శరీరమును, సమస్త వ్యక్తిత్వమును దేవునికి మనందరి కోసం అర్పించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, తెస్సలోనిక రాసిన తెస్సలోనిక పత్రిక మొదటి తెస్సలోనిక 1వ అధ్యాయము 3వ వచనం మనం చూసినట్లయితే, మీ విశ్వాసమును మీరెట్లు ఆచరణలో ఉంచినదియు, మీ ప్రేమ మిమ్ము ఎట్లు ఇంతగా కృషి వనర్చునట్లు చేసినదియు, మన యేసుక్రీస్తు ప్రభువునందలి మీ నిరీక్షణ ఎంత దృఢమైనదియు మన దేవుడును తండ్రియును అగువాని ఎదుట మేము స్మరింతుము. మీ ప్రేమ మిమ్ము ఎట్లు ఇంతగా కృషి వనర్చునట్లు చేసినదియో. ప్రయాసపడి పనిచేయటమే ప్రేమ, దానికి ఉన్నటువంటి ఫలం. కనుక అది బహుమానాల కోసం చూడదు, గుర్తింపుల కోసం ప్రాకులాడదు, గుర్తింపుల కోసం ప్రాకులాడదు, బహుమానాల కోసం, బిరుదుల కోసమో అది ప్రాకులాడదు, దండల కోసమో శాలల కోసమో అది ప్రాకులాడదు. ప్రయాసపడటమే దానికి ఉన్నటువంటి ఫలం, దాని ఫలం. అందుకే ప్రయాసపడి అలసి సొలసిన వాళ్ళారా నా యొద్దకు రండి, నా ప్రేమ కోసం, నన్ను ప్రతిబింబించడం కోసం, నా సిలువను మోస్తూ, నా శ్రమల పాత్రను పానం చేస్తూ, భారం కలిగి సతమతమవుతున్నటువంటి వాళ్ళారా, కృంగిపోతున్నటువంటి వాళ్ళారా, వేదన పడుతున్నటువంటి వాళ్ళారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఆయన కూడా ఈ ప్రేమ కోసమే, ఈ పరలోక ప్రేమ కోసమే, నిన్ను నన్ను పాపశాపం నుండి విడిపించడం కోసమే ఈ ప్రేమ కూడా ప్రయాసపడింది. నిన్ను నన్ను ప్రయాసపడి ఆ ప్రేమను ధారపోసి నిన్ను నన్ను హక్కున చేర్చుకుంది, దక్కించుకుంది. ప్రియ సహోదరి సహోదరుల, కనుక ప్రయాసతో, భారముతో, ఆత్మల దాహముతో పనిచేశాడు పౌలు. ప్రయాసతో, భారముతో, ఆత్మల దాహంతో పనిచేశాడు. లేఖలు రాశాడు, అందరినీ సందర్శించాడు, గద్దించాడు, హెచ్చరించాడు, బలపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ప్రేమను గురించి ధ్యానించాడు. పగలంతా దేవరాజ్య బోధన చేస్తూ రాత్రిపూట ధ్యానం చేసేవాడు, ప్రార్థన చేసేవాడు. ఆ ప్రేమను గురించి తలంచుకున్నప్పుడల్లా వెక్కి వెక్కి ఏడ్చేవాడు, వెక్కి వెక్కి ఏడ్చేవాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనములో పౌలు గారు పలుకుతున్నాడు, ఆ ప్రభు ప్రేమ నుండి, నా ప్రభు ప్రేమ నుండి నన్నెవరు వేరు చేస్తారు? బాధలా, కష్టాలా, హింసలా, నిందలా, అవమానాల, కరువు కాటకాల, ఆకలి దప్పుల, వస్త్రహీనత, ఇవేమీ కూడా నన్ను నా ప్రభు ప్రేమ నుండి వేరు చేయవని ప్రయాసతో భారము కలిగి పనిచేశాడు. ఆ ప్రేమను బట్టే పనిచేశాడు. ఆ ప్రేమను బట్టే ఆయన అనేకమైన సుదీర్ఘమైన ప్రయాణం చేశాడు. ఆ ప్రేమను బట్టే ఆయన అనేకమైన క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నాడు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నాడు. దినదినము చచ్చిపోతున్నాను, యేసుక్రీస్తులో నేను బతుకుతున్నాను అన్నాడు. ఆ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆయన పలికింది, ఒకవేళ మరణం వస్తే ఈ ప్రేమ కోసం, ఈ పరిచర్య కోసము నాకొచ్చే మరణం కూడా లాభకరమే అంటున్నాడు. ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 21వ వచనములో క్రీస్తు నాకు జీవం, మరణం నాకు లాభకరం అంటున్నాడు. క్రీస్తు నాకు జీవం, మరణం నాకు లాభకరం. ఏ క్రీస్తు తనను పిలిచాడో, ఏ ప్రేమ అయితే నన్ను దక్కించుకున్నదో, నన్ను హక్కున చేసుకున్నదో, దొంగగా, దుష్టుడుగా, హంతకుడుగా, వంచకుడుగా ఉన్నటువంటి నన్ను ఆయన పిలవటమే కాదు, ప్రేమించడమే కాదు, హక్కును చేర్చుకోవటం కాదు, ఆయన యొక్క పరిచారకుడుగా, అపోస్తులలో ఒకడిగా నన్ను ఆయన నియమించాడు, నన్ను స్వీకరించాడు. కనుక ఆ ప్రేమను తలుచుకున్న ప్రతిసారి పౌలు గారు వెక్కి వెక్కి ఏడ్చాడు, వెక్కి వెక్కి ఏడ్చాడు. నా ప్రభు ప్రేమ నుండి నన్ను ఎవ్వరు వేరు చేయలేరు. కనుక ప్రేమ అన్నిటినీ భరిస్తుంది, అన్నిటినీ సహిస్తుంది, అన్నిటినీ జయిస్తుంది, అన్నిటినీ అధిగమించేలా చేస్తుంది. కనుక ఆ ప్రేమలో నా ప్రేమ నిలిచి ఉండండి అంటున్నాడు యేసయ్య. నా ప్రేమలో నిలిచి ఉండండి అంటున్నాడు. తెస్సలోనిక ప్రజల రాసిన మొదటి లేఖ, కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 13వ అధ్యాయము 4 నుండి 8 వచనాలతో మనం చూసినట్లయితే ప్రేమ సహనం కలది, దాని దయగలది, దాని డంబం లేదు, అహంకారం లేదు, అహంభావం లేదు, దానికి స్వార్థం లేదు, స్వలాభం లేదు, కపటం లేదు, కల్మషం లేదు, నటన లేదు, వంచన లేదు, స్వార్థం లేదు, స్వలాభం లేదు. ప్రేమ దోషాన్ని లెక్కింపదంటున్నాడు. అట్టి ప్రేమతో కొనబడినటువంటి పౌలు తన జీవితములో ఆ ప్రేమకు సుమాత్రుగా జీవించాడు. దినదినము చనిపోతున్నాడు, వదకు తేబడిన గొర్రె పిల్లవలే ఉన్నాను అంటున్నాడు.
ఈ తీరుగా తన జీవితాన్ని దేవునికి సమర్పణ చేశాడు. కనుక ఈ లోకములో శాశ్వతంగా నిలిచేది ఒకటే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ఆ ప్రేమను దేవుడు మనకిస్తున్నాడు. ఆ ప్రేమతో నిన్ను ప్రేమిస్తాను అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. కడ వరకు, చివరి వరకు, తల్లిదండ్రులను విడిచిపెట్టినా, బంధుమిత్రులను విడిచిపెట్టినా, ఒంటరి వాడివైనా నిన్ను విడవను, నేను ఎడబాయను, నిన్ను విడవను, నేను ఎడబాయను, అంతం వరకు నేను ప్రేమిస్తాను, బూదిగంతం వరకు నేను నీతో ఉంటానంటుంది ఈ ప్రేమ, పరలోక ప్రేమ. కనుక ఈ లోకములో గంట ప్రేమలు ఉంటాయి, వారం ప్రేమలు ఉంటాయి, నెల ప్రేమలు ఉంటాయి, సంవత్సరం ప్రేమలు ఉంటాయి, స్వార్థ ప్రేమ ఉంటుంది, డబ్బు ఉన్నంత వరకు ఉండే ప్రేమ ఉంటుంది, అందచందాలు ఉన్నంత వరకు ప్రేమ ఉంటుంది, ఆస్తిపాస్తులు ఉన్నంత వరకు, నువ్వు పెడుతున్నంతసేపే ఆ ప్రేమ ఉంటుంది. కానీ ఈ ప్రేమ సర్వము ధారపోస్తుంది, సర్వము ధారపోస్తుంది. అట్టి ప్రేమతో, అవధులు లేని ప్రేమతో, కండిషన్ లేని ప్రేమతో, ఇవిస్తేనే నాకు ఉపయోగపడతాడా, నా ఇంటికి వస్తే ఏం చేస్తావు, నీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అన్నటువంటి స్వార్థపూరితమైన ప్రేమ కాదు. అవధులు లేని ప్రేమ, ఆత్మార్పణ, సమర్పణ, స్వాస్థ మనకు అర్పించినటువంటి ప్రేమ, నిన్ను బ్రతికించిన ప్రేమ, లేవనెత్తిన ప్రేమ, నిన్నుగా చూసిన ప్రేమ, నిన్నుగా అర్థము చేసుకున్నటువంటి ప్రేమ. కనుక పునీత పౌలు గారు తెస్సలోనిక ప్రజలు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 12వ వచనములో పలుకుతున్నాడు, మేము మీ పట్ల ప్రవర్తించినట్లే ప్రభువు మిమ్ము పరస్పర ప్రేమయందు, మానవులందరి పట్ల ప్రేమయందు మిమ్మల్ని వర్ధిల్ల చేయనుగాక. కనుక మేము కేవలం మాటలతో చెప్పలేదు, మేము జీవించాం, మేము బోధించిన దాన్ని జీవించాం. కనుక మీరును మేము ఏ రీతిగా నడుచుకున్నామో, ఎట్లా సహవాసం కలిగి ఉన్నామో, ఎట్లాంటి అన్యోన్య సహవాసం కలిగి జీవించామో, నేర్పించామో, చూపించామో, మీరును ఆ రీతిగా బ్రతకాలని మేము అర్థిస్తున్నాము. తెస్సలోనిక ప్రజలు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 9-10 వచనాల్లో మళ్ళా స్పష్టపరుస్తున్నాడు. తోటి విశ్వాసుల ఎడల ప్రదర్శించవలసిన ప్రేమను గురించి మీకు రాయనక్కర్లేదు. ఏలైనా మీరు పరస్పరము ఎట్లు ప్రేమించుకొనవలెనో మీకు దేవుని చేతనే బోధింపబడవలెను. అయినను మీరింకను ఎక్కువగా ప్రేమను చూపవలనని హెచ్చరించుచున్నాను అంటున్నాడు పునీత పౌలు గారు. కనుక ఇన్ని నిదర్శనాల ద్వారా కేవలం ఆయన బోధలే కాకుండా, ఆయన రచనలే కాకుండా, ఆయన తన జీవితములో ఆ ప్రేమను అణువణువున తన హృదయానికి వంట పట్టించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అయినా ఎట్టిదని ఈ అపోస్తులు నేర్పించాడు. ఆ ప్రేమనే బోధించారు. ఆ బోధించిన దాన్ని విన్నటువంటి అనేక మంది తమ జీవితాల్లో చూపించి సార్థకం చేశారు. ఎవరు వారంటే తొలి క్రైస్తవ సంఘాలు. అపోస్తులను బోధనలు చూశారు. యేసు ప్రభును చూడలే, యేసు ప్రభును చూడలే, అపోస్తుల యొక్క బోధనలు చూశారు. అపోస్తుల యొక్క బోధనలు చూసి, వారి యొక్క జీవితాలను చూసి ఆ ప్రేమను సృష్టించారు, ఆ ప్రేమను తాకారు. అందుకే సింహాల నోళ్లకు వెళ్ళారు. సింహాల నోలైనను సంతోషముగా వెళ్ళిరి. కనుక వారు చిత్రహింసలకు గురైనప్పటికీ కూడా, ప్రాణాలకు వారు ప్రాణాలు అర్పించడానికి కూడా సంసిద్ధులయ్యారు. పులులకు ఆహారం అయ్యారు. అనేకమైన చిత్రవదలకు గురయ్యారు. క్రీస్తు శకం 53వ సంవత్సర ప్రాంతంలో నీరో చక్రవర్తి తొలి క్రైస్తవ సంఘాలను భయంకరముగా హింసించాడు. భయంకరముగా హింసించాడు. చిన్న చిన్న గదుల్లో పెట్టాడు, విషవాయువును వదిలాడు, మంచుకొండలపై వేలాడదీశాడు. సంతోషంగా వెళ్ళారు. ఆనందముగా తమ యొక్క ప్రాణాన్ని విడిచారు. వాళ్ళు ప్రభువును చూడలేదు ప్రియ సహోదరుడా. అపోస్తులను చూశారు. అపోస్తుల బోధనను బట్టి, వారి జీవితాలను బట్టి క్రీస్తు ప్రేమను చూశారు, క్రీస్తు ప్రేమను స్పృశించారు, క్రీస్తు ప్రేమను వారు తాకగలిగారు. ఆ ప్రేమను బట్టి వారు తమ జీవితాలను అర్పించారు. ప్రభు ఈ లోకము నుండి వెళుతున్న సమయంలో పలికిన మాట ఇదే: ఈ లోకం నన్ను బట్టి గుర్తించాలి, మిమ్మల్ని బట్టి గుర్తించాలి, మీరు నాకు సాక్షులని. మిమ్మల్ని బట్టి ఈ లోకం నన్ను గుర్తించాలి, మీరు నాకు సాక్షులని ప్రభు అభిమిస్తున్నాడు. కనుక నీ ప్రేమ ఎట్టిది ప్రభు పట్ల ఒకసారి పరిశీలన చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. చేతులు జోడించుదా, ప్రార్థన చేసుకుందా. అనంత ప్రేమ సాగులైన ఓ సర్వేశ్వర, మీ ప్రేమ అనంతమైనది, వెలలేనిది. దానిని మేము మీ కుమారుని శిలువ శ్రమల మరణ ఉత్థానము ద్వారా మేము గుర్తించి ఉన్నాం. మా పాప శాప దోషాలను గుర్తించక మమ్ములను మమ్ములుగా గుర్తించి బేషరతుగా మమ్మల్ని క్షమించినందులకు మీ కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించున్నా. మీ ప్రేమ యొక్క సంపూర్ణతను అర్థము చేసుకోవటానికి మరియు అనుభవించటానికి, ప్రతిరోజు ఈ ప్రేమ వెలుగులో జీవించటానికి మాకు మీ కృపను సహాయము దయచేయండి. మీ ప్రేమ మా సంబంధాలను, మా నిర్ణయాలను బలపరిచి నడిపించునుగాక. తండ్రి, మీ ప్రేమ మమ్ములను హృదయాంతరంగాల నుండి రూపాంతరం చెందించి కరుణ, దయ, సానుభూతితో నింపాలని మేము ప్రార్థిస్తున్నా.
మీరు మమ్మల్ని ప్రేమించినట్లుగా ఇతరులను ప్రేమించటానికి మరియు ప్రపంచానికి మీ ప్రేమను ప్రతిబింబింప చేయటానికి మాకు మీ కృపను సహాయం దయచేయండి. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. ప్రభు మీతో నుందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాపాడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చిన్న వర్తమానం, ఈ సందేశం మిమ్మలను, మీ కుటుంబాలను, మీ జీవితాలను బలపరిచినలా ఈ సందేశాన్ని ఇతరులకు పంచుకోగలరని మీ కుటుంబీకులు, బంధుమిత్రాదులకు, మీ సంఘస్థులకు దీన్ని తెలియజేసి ఈ సందేశాన్ని ఫార్వర్డ్ చేసి వారు కూడా ఆత్మీయముగా బలపడుటకు కారకులు కమ్మని మిమ్మల్ని హృదయపూర్వకముగా అర్థిస్తూ ఉన్నాను. God bless you.